హలో ఫ్రెండ్స్, ఈ భూప్రపంచంలో ఏ మానవుడు సృష్టించలేని మరియు అర్థం కాని అద్భుతమైనది మానవుని యొక్క శరీర నిర్మాణం. ఈ శరీర నిర్మాణం గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. మన శరీరం ఒక అద్భుతమైన యంత్రం. ప్రతి భాగం, ప్రతి కోశం ప్రత్యేక విధంగా పనిచేస్తుంది. మన మెదడు 100 బిలియన్ల న్యూరాన్లను కలిగి ఉంటుంది. ప్రతి న్యూరాన్ అనేక ఇతర న్యూరాన్లతో సంకేతాలను పంపిస్తుంది. మన మెదడు రోజుకు సుమారు 50,000 ఆలోచనలను పుట్టిస్తుంది. ఒక్క సెకండ్లో మన మెదడు సుమారు 20 వాట్ల విద్యుత్ ఉత్పత్తి చేస్తుంది. మన హృదయం రోజుకి సుమారు 1,00,000 సార్లు కొట్టుకుంటుంది. జీవితకాలంలో సుమారు 3 బిలియన్ల సార్లు హృదయం కొట్టుకుంటుంది. మన రక్తం సుమారు 5 లీటర్లు ఉంటుంది. రక్తం శరీరంలోని ప్రతి కోశానికి ఆక్సిజన్ మరియు పోషకాలను చేరుస్తుంది. మన శరీరంలో సుమారు 206 ఎముకలు ఉంటాయి. పిల్లల్లో ఎముకల సంఖ్య ఎక్కువ, పెద్దవారిలో తగ్గిపోతుంది. ఎముకలు మన శరీరానికి కట్టుదిట్టమైన మద్దతు ఇస్తాయి. మన చర్మం ప్రపంచంలో అతిపెద్ద అవయవం. చర్మం మన శరీరాన్ని రక్షిస్తుంది. చర్మం సెన్సేషన్ ఇస్తుంది. చర్మం ఉష్ణోగ్రతను నియంత్రిస్తుంది. మన శరీరంలో సుమారు 600 కండరాలు ఉన్నాయి. ప్రతి కండరం వేర్వేరు శక్తిని కలిగి ఉంటుంది. మన కండరాలు మనకు కదలిక శక్తి ఇస్తాయి. ఇమ్యూన్ సిస్టమ్ మన శరీరాన్ని రక్షిస్తుంది. ఇది వందల రకాల బ్యాక్టీరియాలు, వైరస్లతో పోరాడుతుంది. మన శరీరం ప్రతిరోజు అనేక చిన్న గాయాలను రికవర్ చేస్తుంది. మన లివర్ శరీరంలో 500కు పైగా ఫంక్షన్లను నిర్వహిస్తుంది. లివర్ రక్తంలోని విష పదార్థాలను శుద్ధి చేస్తుంది. మూత్రపిండాలు రక్తాన్ని ఫిల్టర్ చేస్తాయి. మూత్రపిండాలు శరీరంలో నీటి పరిమాణాన్ని క్రమంలో ఉంచుతాయి. మన నోటిలో 7,000 కంటే ఎక్కువ రుచి గ్రంథులు ఉన్నాయి. ప్రతి రుచి గ్రంథి వేరువేరు రుచిని గుర్తించగలదు. మన కన్ను 10 మిలియన్ల రంగులను గుర్తించగలదు. ఒక కన్ను ఒక మినియేచర్ కెమెరాలాగా పనిచేస్తుంది. మన చెవి 20 నుండి 20,000 హెర్ట్జ్ మధ్య శబ్దాలను గుర్తించగలదు. మన ఊపిరితిత్తులు రోజుకి సుమారు 20,000 లీటర్ల ఆక్సిజన్ను తీసుకుంటాయి. మన కండరాలు మాత్రమే కాకుండా అవయవాలు కూడా వ్యాయామం ద్వారా బలపడతాయి. మన ఊపిరి తీసుకునే ఆక్సిజన్ శరీరానికి జీవిత శక్తి ఇస్తుంది. జుట్టు మన శరీరాన్ని రక్షిస్తుంది. మన శరీరంలో అనేక రకాల హార్మోన్లు ఉత్పత్తి అవుతాయి. హార్మోన్లు శరీరాన్ని సమతుల్యంగా ఉంచుతాయి. మన పేగు వ్యవస్థ 7 మీటర్ల వరకు పొడవుగా ఉంటుంది. పేగులోని బ్యాక్టీరియా మనకు ఆహారం జీర్ణం చేయడంలో సహాయపడుతుంది. మన శరీరంలో సుమారు 1,00,000 కిలోమీటర్ల రక్తనాళాలు ఉన్నాయి. రక్తనాళాల ద్వారా రక్తం శరీరంలోని ప్రతి భాగానికి చేరుతుంది. మన నొప్పిని గుర్తించే శక్తి అద్భుతం. నొప్పి ద్వారా శరీరం రక్షణ చర్యలు తీసుకుంటుంది. మన శరీరంలోని కండరాలు రిఫ్లెక్స్కు ముఖ్య పాత్ర వహిస్తాయి. కళ్ళ చుట్టూ కండరాలు మన దృష్టిని క్రమంలో ఉంచుతాయి. మన శరీరంలో కొవ్వు రక్షణ ఎనర్జీ స్టోరేజ్ కోసం ఉపయోగపడుతుంది. మన రక్తంలో రక్తనాళాలు 3 రకాలుగా ఉంటాయి: ఎర్ర, తెల్ల, ప్లేట్లెట్లు. ఎర్ర రక్త కణాలు ఆక్సిజన్ను రవాణా చేస్తాయి. తెల్ల రక్త కణాలు శరీరాన్ని రక్షిస్తాయి. ప్లేట్లెట్లు గాయం వచ్చినప్పుడు రక్తాన్ని గట్టిపరుస్తాయి. మన శరీరం రోజు లక్షల ఫ్రెష్ కణాలను ఉత్పత్తి చేస్తుంది. కణాల శుద్ధి, పునరుద్ధరణ నిరంతరం జరుగుతుంది. మన శరీరంలో ఎముకల లోపల ఎర్ర ఎముక కణాలు ఉండి రక్తం ఉత్పత్తి చేస్తాయి. మన కండరాల లోపల ఏటీపీ అనే ఎనర్జీ మూలకం ఉంటుంది. ఏటీపీ లేకుండా కండరాలు కదలిక చేయవు. మన శరీరం జలాన్ని 60 నుంచి 70% వరకు ఉంచుతుంది. నీటి సరిపడినంత తాగపోతే శరీరం డీహైడ్రేట్ అవుతుంది. మన మెదడు, కండరాలు ఎక్కువగా నీటిపై ఆధారపడి పనిచేస్తాయి. మన శరీరంలో ఉష్ణోగ్రత సుమారు 36.5 నుంచి 37 సెంటీగ్రేడ్స్ వరకు ఉంటుంది.
మన దంతాలు 32 ఉంటాయి. ప్రతి దంతం వేరు వేరు పని చేస్తుంది. కత్తిరించడం, ముచ్చడం, మరిగించడం, ఇలా ఒక్కో దంతం ఒక్కో విధంగా ఉపయోగపడుతుంది. మన నాలుక రుచి తెలుసుకోవడానికి ముఖ్య అవయవం. నాలుక ద్వారా కూడా నొప్పి, తేమ, వాసన గుర్తించవచ్చు. మన కండరాలు, ఎముకలు కలిసి శరీరానికి స్ట్రక్చర్ ఇస్తాయి. కండరాలు కదలికకు, ఎముకలకు మద్దతు. మన శరీరంలో రక్తం 24 గంటల లోపు పూర్ణంగా రీసైకిల్ అవుతుంది. రక్తం లోపల హార్మోన్లు, పోషకాలు ప్రతి అవయవానికి చేరుస్తాయి. కండరాలు 3 రకాలుగా ఉంటాయి. అవి కార్డియాక్, స్మూత్, స్కెలిటల్. కార్డియాక్ కండరాలు హృదయం కొట్టుకోవడానికి ప్రత్యేకంగా ఉంటాయి. స్మూత్ కండరాలు అంతర్గత అవయవాలు క్రమాన్ని క్రమంలో ఉంచుతాయి. స్కెలిటల్ కండరాలు కదలికకు సహాయపడతాయి. మన శరీరంలో 5 శ్రద్ధగల సెన్సులు ఉన్నాయి. చూపు, వినికిడి, రుచి, వాసన, స్పర్శ. సెన్స్ అవయవాలు మన జీవనానికి ముఖ్యమైన సమాచారాన్ని ఇస్తాయి. మన కన్ను కాంతిని అర్థం చేసుకుని మెదడుకు సమాచారం పంపుతుంది. మన చెవి శబ్దం, ఫ్రీక్వెన్సీస్ను గుర్తిస్తుంది. మన చర్మం స్పర్శ, ఉష్ణోగ్రత, నొప్పిని గుర్తిస్తుంది. చర్మం ద్వారా మన శరీరం ఎన్విరాన్మెంట్ను అర్థం చేసుకుంటుంది. మన మెదడు నడుస్తున్నప్పుడు ఎలక్ట్రిక్ ఇంపల్స్ ద్వారా మెసేజ్ పంపుతాయి. ప్రతి ఇంపల్స్ నానో సెకండ్స్లలో ట్రావెల్ అవుతుంది. మన శరీరం జీవించడానికి ఆక్సిజన్, గ్లూకోజ్ అవసరం. ఆక్సిజన్ లంగ్స్ ద్వారా బ్లడ్ స్ట్రీమ్లోకి వస్తుంది. గ్లూకోజ్ బ్లడ్లో ఎనర్జీగా మారుతుంది. ఏటీపీ అనేది ఎనర్జీ కరెన్సీ ఆఫ్ బాడీ. ప్రతి కణం ఏటీపీ ఉపయోగించి పనిచేస్తుంది. మన లివర్, పేగు, మూత్రపిండాలు టాక్సిన్స్ని రిమూవ్ చేస్తాయి. మన శరీరంలో డైజెస్టివ్ సిస్టమ్ ఎంజైమ్స్ ఆహారాన్ని జీర్ణం చేస్తాయి. మన స్టమక్ యాసిడ్స్ ఫుడ్ బ్రేక్ చేయడానికి సహాయపడతాయి. చిన్న అవయవాలు, పెద్ద అవయవాలు శరీరంలో సమన్వయంగా పనిచేస్తాయి. ప్లాస్మా రక్తంలో పోషకాలు మరియు హార్మోన్లు రవాణా చేస్తుంది. మన మెదడు ఎలక్ట్రిక్ ఇంపల్స్ ద్వారా సందేశాలను పంపిస్తుంది. ఇంపల్స్ నానో సెకండ్లో ప్రయాణిస్తాయి. సెరెబ్రమ్ జ్ఞాపకం, ఆలోచన, భావాలను నియంత్రిస్తుంది. సెరెబెల్లం సమతుల్యత, సమన్వయాన్ని కాపాడుతుంది. బ్రెయిన్ స్టెమ్ స్వయంచాలక క్రియలను నియంత్రిస్తుంది. స్పైనల్ కార్డ్ మెదడు మరియు శరీరానికి సందేశాలను పంపుతుంది. పెరిఫెరల్ నర్వులు సెన్సర్, మోటార్ సంకేతాలను తీసుకెళ్తాయి. అటోనామిక్ నర్వస్ సిస్టమ్ స్వయంచాలక క్రియలను నియంత్రిస్తుంది. సింపాథెటిక్, పారాసింపాథెటిక్ విభాగాలు సమతుల్యతను కాపాడతాయి. మన కళ్ళు మిలియన్ల రంగులను గుర్తించగలవు. రెటీనా ఫోటో రిసెప్టర్లు కాంతి సంకేతాలు గుర్తిస్తాయి. ఆప్టికల్ నర్వ్ మెదడుకు సందేశాలు పంపిస్తుంది. మన చెవులు వినికిడిని, సమతుల్యతను కాపాడతాయి. కోక్లియా శబ్ద తరంగాలను గుర్తిస్తుంది. సెమీ సర్క్యులర్ కెనాల్స్ సమతుల్యతను కాపాడతాయి. నోటి నాలుక మధుర, తీపి, కారం, లవణం, ఉమామి రుచులను గుర్తిస్తుంది. ముక్కు వాసన సెన్సర్లు వాసనను గుర్తిస్తాయి. చర్మం స్పర్శ, ఒత్తిడి, నొప్పి, ఉష్ణోగ్రతలను గుర్తిస్తుంది. జుట్టు ఫాలికల్స్ రక్షణ మరియు ఉష్ణ నిరోధకత ఇస్తాయి. గోర్లు వేళ్లకు రక్షణనిస్తాయి. చర్మంలోని స్వీట్ గ్రంథులు శరీర ఉష్ణోగ్రతను నియంత్రిస్తాయి. సెబేసియస్ గ్రంథులు చర్మాన్ని సుగంధపరిచి లూబ్రికేషన్ ఇస్తుంది. ఎముకలు కాల్షియం, ఫాస్ఫరస్, మ్యాగ్నీషియాన్ని నిల్వ చేస్తాయి. జాయింట్స్ లచకత్వం, కదలికలను అనుమతిస్తాయి. లిగమెంట్స్ స్థిరత్వాన్ని కాపాడతాయి. టెండాన్స్ కండరాలు ఎముకలను జత చేస్తాయి. కార్టిలేజ్ ఎముకల మధ్య ఘర్షణ తగ్గిస్తుంది. మన హృదయం రక్తాన్ని పంపుతూ సర్క్యులేషన్ కాపాడుతుంది. ధమనులు ఆక్సిజన్ గల రక్తాన్ని అందిస్తాయి. సిరలు ఆక్సిజన్ రహిత రక్తాన్ని హృదయానికి తిరిగి తీసుకుని వస్తాయి.
క్యాపిలర్స్ రక్తం మరియు కణాల మార్పిడి సులభతరం చేస్తాయి. లంగ్స్లో ఆక్సిజన్, కార్బన్ డైఆక్సైడ్ మార్పిడి జరుగుతుంది. డయాఫ్రాగమ్ శ్వాసలో కీలక పాత్ర పోషిస్తుంది. శ్వాసకోశ వ్యవస్థ శరీరానికి ఉత్సాహ ఉత్పత్తిలో సహాయపడుతుంది. లివర్ పేగుల్లో కొవ్వు జీర్ణం కోసం పిత్త ఉత్పత్తి చేస్తుంది. పిత్తాశయం పిత్తాన్ని నిల్వ చేసి విడుదల చేయడానికి బాధ్యత వహిస్తుంది. ప్యాంక్రియాసిస్ ఇన్సులిన్, గ్లూకాగాన్ ఉత్పత్తి చేస్తుంది. కిడ్నీలు రక్తాన్ని ఫిల్టర్ చేసి మూత్రాన్ని రూపొందిస్తాయి. యూరేటియర్స్ మూత్రాన్ని మూత్రాశయానికి తీసుకువెళ్తాయి. మూత్రాశయం మూత్రాన్ని నిల్వ చేస్తుంది. యురేత్రా మూత్రానికి బయటకు మార్గం. చిన్న పేగు న్యూట్రియంట్స్ గ్రహణకు అనుకూలంగా ఉంటుంది. పెద్ద పేగు నీటిని గ్రహిస్తుంది. విల్లి, మైక్రోవిల్లి న్యూట్రియంట్స్ గ్రహణ సామర్థ్యాన్ని పెంచుతాయి. మైటోకాండ్రియా శక్తి ఉత్పత్తిలో ముఖ్య పాత్ర. రిబోసోమ్స్ ప్రోటీన్ సింథసిస్లో ప్రధాన పాత్ర. ఎండోప్లాస్మిక్ రెటిక్యులం ప్రోటీన్ ఫోల్డింగ్, రవాణాలో సహాయపడుతుంది. గోల్జీ యాపరేటస్ ప్రోటీన్లను మార్చి ప్యాకేజ్ చేస్తుంది. లైజోజోమ్స్ వ్యర్థాల విరామం, కణశుభ్రత కోసం పనిచేస్తాయి. స్టెమ్ సెల్స్ కణాల పునరుద్ధరణ, రిపేర్లో సహాయపడతాయి. ప్రతిరోధక వ్యవస్థ గుర్తించి ధ్వంసం చేస్తుంది. యాంటీబాడీస్ ఇన్ఫెక్షన్లు న్యూట్రలైజ్ చేస్తాయి. టీ సెల్స్, బి సెల్స్ ఇమ్యూనిటీని బలోపేతం చేస్తాయి. ఎముకల మధ్య రక్తనాళాల ఉత్పత్తికి సహాయపడుతుంది. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే మానవుల్లోని ప్రతి అవయవం అమోఘమైన పని చేస్తుంది. మనలాంటి క్రియేచర్ని ఈ భూప్రపంచంలో ఏ మానవుడు సృష్టించలేడు. మానవ శరీరం నిజంగా అద్భుతమైన రహస్యాల సముదాయం. ప్రతి అవయవం అద్భుతంగా పనిచేస్తుంది. మరి ఒక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.